అష్టమి, నవమి, చతుర్దశి ఈ మూడు మంత్రదీక్షకి చాలా మంచివి, అమ్మవారి పూజలకి చాలా మంచివి. కొన్ని కోరికలు తీర్చుకోవడానికి ఉపాసనలకి అష్టమి, నవమి, చతుర్దశులే చాలా మంచివి. దుర్గా సప్తశతిలో మార్కండేయ పురాణంలో అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చైకచేతసః అని ఒక గొప్ప శ్లోకం ఉన్నది. అష్టమి, చతుర్దశి, నవమి ఈ మూడు తిథులలో నా మహిమ విన్నా, నా అనుష్ఠానం చేసిన, నా కథ శ్రద్ధగా విన్నా అటువంటి వారిని అనుగ్రహిస్తాను. చాలా ఇష్టం నాకని అమ్మ పదే పదే చెప్పింది. ఇటు దుర్గా సప్తశతిలో మార్కండేయ పురాణంలోనూ చెప్పారు, దేవీ భాగవతంలో చెప్పారు, బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. ఇంకా మంత్రశాస్త్రాలలో బాగా తొందరగా ఏదైనా మంత్రం పట్టివ్వాలంటే మళ్ళీ వాటిలో అష్టమికి నెంబర్ వన్ ఇచ్చారు. అష్టమి, నవమి, చతుర్దశి మూడు గొప్పవైనా అష్టమి నాడు మంత్రోపదేశం పొందిన, అష్టమి నాడు మంత్ర జపం దీక్ష.